నీతి మంత్రాలండి నా కూతురు. నీతి మంత్రాలు కాబట్టి తట్టుకోలేక నా కూతురు ప్రాణాల మీద తెచ్చుకొని ప్రాణం తీసుకుందండి నా కూతురు. ఇలాంటి బతుకు ఏ ఆడపిల్లకి రాకూడదు, రాకూడదు. ఈ భూమి మీద అలాంటి కొడుకులు ఉంచకూడదండి. నాలుగు రోడ్ల మీద ఆడికి అవమానం జరగాలి. నాలుగు గోడల మధ్యలో అయితే దుడిపేసుకుంటారండి వాళ్ళు. నాలుగు రోడ్డు మధ్యలోని ఆడికి అవమానం జరిగి నా బిడ్డకు ఆత్మకి శాంతి కలగాలి.
మాధవికి హత్యకు కారణమైన సంతోష్ తల్లిదండ్రులను వెంటనే, లోవరాజును వెంటనే, హెప్సిబాని వెంటనే, సంతోష్ తల్లిదండ్రులు వెంటనే, సంతోష్ తల్లిదండ్రులు వెంటనే, గడ్డం సంతోష్ తల్లిదండ్రులు వెంటనే, మాధవికి హత్యకు కారకులైన సంతోష్ తల్లిదండ్రులు వెంటనే, సంతోష్ తల్లిదండ్రులు వెంటనే, గడ్డం సంతోష్ తల్లిదండ్రులు, మాధవి హత్యకు కారకులైన సంతోష్ తల్లిదండ్రులు వెంటనే, సంతోష్ తల్లిదండ్రులు వెంటనే, మాధవి హత్యకు కారకులైన సంతోష్ తల్లిదండ్రులు వెంటనే, వెంటనే, మాధవి హత్యకు కారకులైన సంతోష్ తల్లిదండ్రులు వెంటనే, మాధవి హత్య గడ్డం సంతోష్ తల్లిదండ్రులు వెంటనే, గడ్డం సంతోష్ తల్లిదండ్రులు వెంటనే, గడ్డం సంతోష్ తల్లిదండ్రులు వెంటనే, తల్లిదండ్రులు వెంటనే, గడ్డం సంతోష్ తల్లిదండ్రులు వెంటనే న్యాయం చేయాలి. తుంపాల శివనాగరాజు కుటుంబానికి, తుంపాల శివనాగరాజు కుటుంబానికి, శివనాగరాజు కుటుంబాన్ని, తుంపాల శివనాగరాజు కుటుంబాన్ని, తుంపాల శివనాగరాజు కుటుంబాన్ని, సంతోష్ తల్లిదండ్రులను, మాస్టర్గా ఉన్న బెప్సీబా లోవరాజులను, మాస్టర్గా ఉన్న బెప్సీబా లోవరాజులను, మాధవి హత్యకు కారకులైన లోవరాజు బెప్సీబాలను, మాధవ హత్యకు కారకులైన లోవరాజు బెప్సీబాలను, మాధవి హత్యకు కారకులైన లోవరాజు బెప్సీబాలను న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. నాగరాజు కుటుంబాన్ని, తుంపాల శివనాగరాజు కుటుంబానికి, తుంపాల శివనాగరాజు కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి మనం చేయాలి కదా.
ఎవరు అనుకో.
కాన్స్టిట్యూషన్ ప్రకారం మీరు చేస్తారు. ఎవరైతే ఆ యొక్క మాధవికి హత్యకి గురైనటువంటి గడ్డం సంతోష్ తల్లిదండ్రులు అరెస్ట్ చేస్తారు. దానికి సంబంధించిన
నా పేరు శివనాగరాజు అండి. పాప తండ్రి నేను. నా పాప పేరు తుంపాల మాధవి. పాప 5 సంవత్సరాలు బట్టి మ్యారేజ్ చేసుకుంటానని కుర్రోడు ఇలాగా తల్లిదండ్రులకి కుర్రోడికి ఇష్టం ఉన్నా కూడా తల్లిదండ్రులు గడ్డం లోకరాజు గారు ఎఫ్సి బై తల్లి కుర్రోడికి ఇష్టం ఉన్నా కూడా మేనమామల సాయంతో ఇలా నలుగురు కలిపి కుర్రాన్ని డైవర్ట్ చేసి ఇష్టం లేదని చెప్పు, నేను వేరే పెళ్లి చేసుకుని పెళ్లి చేస్తాను, నీకు ఇష్టం లేదని చెప్పి, వాళ్ళు మనకు సంబంధించిన వాళ్ళు కాదు అన్నట్టుగా ఆ కుర్రాన్ని డైవర్ట్ చేసి పెళ్లి చేసుకోకుండా విన్నపించారండి. ఆ కుర్రోడికి చెప్పి డైవర్ట్ చేశారు. నెల రోజులు బట్టి, నెల 15 రోజులు బట్టి ఫోన్లో డైవర్ట్ చేయడం వలన, ఫోన్ నెంబర్ అవన్నీ బ్లాక్ లిస్ట్లో పెట్టడం వలన పిల్ల వెళ్ళి తల్లిదండ్రుల్ని అడిగిందండి, ఇలాగా సంగతి, ఇలాగ మీ అబ్బాయి ఎలా డైవర్ట్ చేసాడు, ఫోన్ నెంబర్ అవన్నీ బ్లాక్ లిస్ట్లో పెట్టాడు నాది అని. నా 5 సంవత్సరాలు బట్టి నేను ప్రేమించుతున్నాము, ఇద్దరం పెళ్లి చేసుకుందాం అనుకున్నాము, డిగ్రీ పూర్తి అయిన తర్వాత ఉద్యోగం వచ్చిన తర్వాత సెటిల్ అయిన తర్వాత అని అన్న మాటకి తల్లిదండ్రులకి చెప్పగానే మా కూతురు వెళ్ళి, అంటే ఫోన్ నెంబర్ డైవర్ట్ చేయడం వలన కూతురు వెళ్ళి అక్కడికి వెళ్ళి చెప్పింది. డైవర్ట్ చేయడం వలన అక్కడ ఏం చెప్పాలో వాళ్ళ తల్లిదండ్రులు చెప్తే, ఏమ్మా ఏదో ఫ్రెండ్షిప్ కింద తిరిగాము అది ఇది అన్నట్టుగా చెప్తున్నాడు మా అబ్బాయి అని కుర్రోడు కూడా చెప్పాడు అంటండి. పెళ్లి చేసుకుందామని అనుకున్నాము, నేను పెళ్లి చేసుకుంటాను నా పిల్లని అన్నా కూడాను వాళ్ళ మేనమామలు ఇద్దరును తల్లిదండ్రులు ఇద్దరును కలిపి పిల్లని డైవర్ట్ చేసి ఇవాళ పెళ్లి చేసుకోకుండా ఆ డైవర్ట్ చేసిన నెంబర్ని ఆపడం వలన వెళ్ళి తల్లిదండ్రులను అడిగితే మీరు మాకు సంబంధం లేదమ్మా, కాలు మీద పడింది అంటే పెళ్లి చేసుకుంటామని మీ ఇద్దరము, మీరు ఫోన్ ఎత్తనవ్వట్లేదు కుర్రోడిది, నాకేమో ఫోన్ చేస్తాక ఇంకో వేరే నెంబర్ లేదని అలా చేయడం వలన వెళ్ళి తల్లిదండ్రులను అడిగినా కూడా ఇష్టపడలేదంటండి. అయితే నీ చేతనైన పని ఏదైనా ఉంటే చేసుకోమ్మా అని అంటే నా పిల్ల వెళ్ళి మాట్లాడి కేసు పెట్టిందండి. అది సంగతి అండి.
నన్ను ప్రేమించాడండి, నన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. చదువు అయిపోయాక ఒక నెల రోజుల నుంచి మరి ఫోన్ ఎందుకో ఎత్తట్లేదు, మరి నాకు న్యాయం చేయండి, నన్ను సంతోషించి పెళ్లి చేయండి అని నా కూతురు ఎంతగానో ప్రార్థించి వాళ్ళ కాళ్ళ మీద పడితే కాళ్ళు తన్నుకొని లేచి వెళ్ళిపోయాడండి పాస్టర్ గారు. మరి ఆ తల్లి అయితే ఒక ఆడదై కూడా ఉండి నా కూతుర్ని నీ చేతనైంది చేసుకొని చెప్పిందంట. మరో ఆడదాన్ని అలా చెప్తే నా కూతురు ఏం చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలని అనేసి పట్టుదలతో మరి స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. ఆ కంప్లైంట్ ద్వారాగా మాకు తెలిసిందండి. మమ్మల్ని వాళ్ళని రప్పించారు. రప్పించినప్పుడు మరి వాళ్ళు వచ్చారు, మేము వెళ్ళాము. ఆ పిల్లోడికి ఎంతో ఇష్టం ఉన్నా ఇంటి దగ్గర ప్రిపేర్ చేసి వాళ్ళ మేనమామలు వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా ఇష్టం లేదని చెప్పు, నీకు ఇష్టమైతే చేసుకుంటే మేము ఎవరం బతకము, మేమందరం చచ్చిపోతామని తల్లిదండ్రులు బాగా బెదిరించి స్టేషన్ తీసుకొస్తంతో పిల్లోడు నేను చేసుకోనంటే చేసుకోను అనేసి నా కూతుర్ని బాగా టార్చర్ పెట్టాడండి. ఆ మనోవేదకి నా కూతురు ఏం చేయాలో తెలియక నెల రోజులు శోధన పడి నా బతుకు ఏంటి, ఒక ఆడపిల్లని ఇలాగ అయిపోయింది అనేసి ఆ గురికి తట్టుకోలేక నా కూతురు నీతి మంత్రాలండి, నా కూతురు నీతి మంత్రాలు కాబట్టి తట్టుకోలేక నా కూతురు ప్రాణాల మీద తెచ్చుకొని ప్రాణం తీసుకుందండి నా కూతురు. ఇలాంటి బతుకు ఏ ఆడపిల్లకి రాకూడదు, రాకూడదు. ఈ భూమి మీద అలాంటి కొడుకులు ఉంచకూడదండి. నాలుగు రోడ్ల మీద ఆడికి అవమానం జరగాలి. నాలుగు గోడల మధ్యలో అయితే దుడిపేసుకుంటారండి వాళ్ళు. నాలుగు రోడ్డు మధ్యలోని ఆడికి అవమానం జరిగి నా బిడ్డకు ఆత్మకి శాంతి కలగాలి. అన్ని ఏదో ఒకటి చెయ్యాలని 5 రోజులు బట్టి నా కూతురు పోరాడుతుందండి. ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలని. నా కూతురు ఆత్మకి శాంతి కలగాలంటే అన్ని ఏదోటి ఆ కుటుంబాన్ని ఏదోటి చేసి మరి నా బిడ్డలకి మాకు న్యాయం చెయ్యాలని కూడదు. నా బిడ్డ 20 సంవత్సరాలు కష్టపడి పెంచుకున్న బిడ్డ ఫస్ట్ ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ అవుద్దండి నా కూతురు. ఎంతో దైవికంగా ఎదిగిందండి నా కూతురు. తల్లిదండ్రులు భక్తిలో కానీ దైవికంగా కానీ ఎదిగింది నా కూతురు. ఎంతో నెమ్మదస్తురాలండి, నెమ్మదస్తు. అబ్బాయికి ఇష్టమున్నా తల్లిదండ్రులు కట్టి పెట్టేశారండి, నోరు నొక్కేశారు ఆడి నోరు. చెప్పేవండి, తల్లిదండ్రులు ఎవరి మాట వింటలేదండి. తల్లిదండ్రులకి కట్టుబడి ఉన్నాడు కానీ ప్రేమించింది అన్యాయం అయిపోద్దని ఆలోచించలేదండి నా కొడుకు. అలాంటి నా కొడుకుని ఉంచకూడదు, ఉంచకూడదు.
శివనాగరాజు రెండవ కుమార్తె మన నల్లదెబ్బ మీద ఉన్నటువంటి క్రిస్టియన్ ఫెలోషిప్ చర్చిలో ప్రార్థనకి వెళ్తూ ఉంటారు. ఆ ప్రార్థనకు సంబంధించినటువంటి దైవంగా చెప్పుకుంటున్నటువంటి ఆ యొక్క పాస్టర్ గారు అయినటువంటి లోవరాజు, ఆ వారి భార్య పెప్సిబా, వీళ్ళిద్దరికి మధ్యన ఎవరైతే గెడ్డం సంతోష్కి మాధవికి సుమారుగా 5 సంవత్సరాల నుంచి ప్రేమ వివాహం నడిచింది. ఆ క్రమంలో సంతోష్ నిరాకరించినటువంటి నేపథ్యంలో సంతోష్ తల్లిదండ్రులకి మాధవి విషయాన్ని తీసుకెళ్ళినటువంటి పరిస్థితిలో వాళ్ళిద్దరు కూడా నిరాకరించారు. ఆ క్రమంలో మా అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత సంఘంగా మా దృష్టికి తీసుకొచ్చిన తర్వాత పిల్లగాడు సంతోష్ తల్లిదండ్రులు కుటుంబాలని ఇటు మా సంఘం పెద్దల సమక్షంలో కూర్చొని మాట్లాడాం. వాళ్ళు చేసుకునేదే లేదు, మేము సంతోష్ని మాధవికి పెళ్లి చేయము అనేటటువంటి ఒక వైఖరిని తల్లిదండ్రులు చాలా దృఢంగా తీసుకొచ్చారు. వాళ్ళ వెనకాల చాలా పెద్దవాళ్ళు ఉన్నారు. అంటే చర్చిలు నడిపేటటువంటి పెద్దోళ్ళు, ప్రజలకే అనేక ఉపద్ఘాతాలు చెప్పేటటువంటి చర్చి నాయకులుగా ఉన్నటువంటి లోవరాజు భార్య ఇద్దరు కలిపి వీళ్ళిద్దరికి కలిసి పెళ్లి చేయడానికి సన్నిద్ధం కాలేదు. ఆ నేపథ్యంలోనే మాధవి హత్యయి ఈ అగత్యానికి పాల్పడింది. దీనికి ప్రోత్సహించినటువంటి, ఈ ఆత్మహత్యకి ప్రోత్సహించినటువంటి ఎవరైతే సంతోష్ తల్లిదండ్రులు, గెడ్డం సంతోష్ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తక్షణం అరెస్ట్ చేయాలని సంఘం ప్రతినిధులుగా మేము ప్రభుత్వాన్ని, పోలీసు అధికారులు డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నష్టపోయినటువంటి తుంపాల శివనాగరాజు కుటుంబాన్ని ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు ఆదుకోవాలి. గౌరవనీయ ఎమ్మెల్యే గారు హాస్పిటల్కి వచ్చారు, పరామర్శించారు, హాస్పిటల్ సిబ్బందితో అసలు వైద్యానికి సంబంధించిన విషయాల్ని తెలుసుకున్నారు. ఆ క్రమంలో వారి కృషి వారు చేశారు. కానీ మరణాన్ని ఎవరు ఆప్చేయలేనటువంటి పరిస్థితి. ఈ మరణం వెనకాల ఎవరైతే సంతోష కుటుంబం ఉందో, ఈ పరలోక దేవుడే సృష్టికర్త అని ఒక బూటకపు మాటలు చెప్పేటటువంటి సంతోష్ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఈ మరణానికి కారణమైనటువంటి వాళ్ళ తక్షణం అరెస్ట్ చేయాలని చెప్పేసి భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టీగా డిమాండ్ చేస్తున్నాం. అరెస్ట్ చేయకపోతే మేము ఆందోళన కార్యక్రమాన్ని సిద్ధం అవుతామని ప్రభుత్వానికి పోలీసు